మీ అందరికీ నమస్కారం. ఈరోజు పని దాని స్వరూపం అనే ఒక అంశం గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం. ఈరోజు మహాశివరాత్రి. మొత్తం దేవాలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోతున్నాయని సమాచారం అందుతోంది మీడియా ద్వారా. ఈ భక్తులందరూ ఆ మందిరాలకు వేలాదిగా వెళుతున్నారు. కాళహస్తిలో ఆ కొండ మీద ఉండే గుళ్ళు కూడా భక్తులతో నిండిపోతున్నట్టు ఒక మిత్రుడు రమణయ్య కొంచెంసేపటి ముందు కాల్ చేశాడు. నిజానికి శివుడు అంటే సంప్రదాయమైన భావనలను జాగ్రత్తగా సూక్ష్మంగా విశ్లేషించి చూస్తే శివ అనే మాటకు అతి సూక్ష్మమైన చైతన్య స్ఫూర్తి అని అర్థం. శివ అంటే చైతన్య స్ఫూర్తి అని అర్థం అన్నమాట. అటువంటి పావనమైన మహాశివరాత్రి రోజు ఈ విధంగా పని దాని స్వరూపమని కొంతమంది యువతీ యువకులైన మేము ఉద్దేశించి చెప్పగలిగిన ఈ సందర్భానికి నేను భగవంతుడి కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. ఈరోజు ఈ కాలము, ఈ సమయము భారతదేశ చరిత్రలో ఒక విశేషమైనటువంటి అమృతాక్షరాలతో రాసుకోదగినంత గర్వించదగినటువంటి యువతీ యువకులున్న కాలం ఇది. దాదాపు ప్రపంచంలో అన్ని రంగాలలో, అన్ని దేశాల్లో ఎక్కడైతే పోటీ స్పర్ధ ఉందో అక్కడంతా తమదైన ప్రతిభను నిరూపించుకోవటానికి భారతీయ యువతరం సమాయత్తమవుతున్న పావన సమయం ఇది. ఈరోజు భారతీయ సమాజాన్ని బాగా విశ్లేషిస్తే విదేశీ విద్యను చదువుకొని రకరకాల విషయాలలో టెక్నోక్రాట్స్గాను ఇట్లా వాళ్ళ వాళ్ళ రంగాల్లో విశేషజ్ఞత కలిగి ప్రపంచమంతా ఉండే యువతి యువకులను చూస్తే చాలా సంతోషం, ముచ్చట కలుగుతుంది. నేను గమనించిన మరో విషయం ఏంటంటే, ఈనాటి సగటు తెలుగు పల్లెలో నేను చూసిన నెల్లూరు, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక ఈ ప్రాంత పల్లెలన్నింటిలోనూ నేను విన్న ఇతర రాష్ట్రాలలో కూడా చాలామంది యువకులు సముద్రాలు దాటి వెళ్ళి పేదవాళ్ళైన తమ తల్లిదండ్రులను మెరుగైన జీవితం జీవించేలాగా తమ కష్టఫలాన్ని అందిస్తున్నట్టు తెలిసినప్పుడు ఎంతో సంతోషం కలిగి నా గుండె పొంగుతూ ఉంటుంది. శ్రావణ కుమారుడు అనే కథ వింటాం మనం. తల్లిదండ్రుల్ని ఒక కావిడిలో పెట్టుకుని మోసుకుంటూ వాళ్ళ సంరక్షణే జీవిత ధ్యేయంగా బతికాడు కుర్రవాడు అని.
సూళూరుపేట పక్కన ఒక పల్లెలో అటువంటి శ్రావణ కుమారులను చాలామందిని చూశాను నేను. నేత పని చేసుకుని ఆ నేత ద్వారా వచ్చిన స్వల్ప ఆదాయంతో ఆ పిల్లవాడిని కష్టంగా ఇంజనీరింగ్ చదివించాడు ఆ తండ్రి. క్రమంగా ఆ పిల్లవాడు ఇంజనీర్ అయి, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి విదేశాలకు వెళ్ళి ముందు వాళ్ళ నాన్న జీవితాన్ని మెరుగుపరిచాడు. క్రమంగా అతను బైకులో ఎదురావటం, ఆ తర్వాత ఎంతో ఉన్నతమైనటువంటి జీవితం గడిపేలాగా కష్టఫలంలోంచి ప్రోత్సహించిన ఆ బిడ్డను తలుచుకున్నప్పుడు నాకెంతో సంతోషం కలుగుతుంది. హైదరాబాద్లో మరో ఆడపిల్ల ఉంది. ఆమె ఇంగ్లాండ్కి వెళ్ళి కష్టపడి ఇక్కడ నెల్లూరులోనే చదువుకుంటాను. ఆ సంపాదించిన డబ్బుతో వ్యసనపరుడైన తండ్రిని భరిస్తూ తల్లికి ఒక జీవనాధారంగా దిల్సుఖ్ నగర్లో ఇల్లు కొనిచ్చిన విషయం చెప్పినప్పుడు నాకెంతో సంతోషస్ఫూర్తి కలిగింది. అట్లాగే 2 రోజుల నాడు ఒక బిడ్డ పుట్టే ముందు, అన్నా నాకు రేపు ప్రసవం అని చెప్పారు, మీరు నన్ను ఆశీర్వదించండి అని ఒక చిరంజీవి నమస్కరిస్తే, సంతోషమ్మాయి, నీకు మంచి బిడ్డ పుట్టి నీకెప్పుడూ తోడుగా ప్రేమగా ఉండాలని నేను బాబాను స్మరిస్తానని చెప్పాను. మొన్నటి రోజు నాకు ఒక మంచి విషయం తెలిసింది. ఆ తల్లిదండ్రులు ఇద్దరూ షుగర్తో, హై బీపీతో బాధపడుతూ, ఉప్పు తిందామంటే బీపీ, చక్కెర తిందామంటే షుగర్, అందుకని నెల అయ్యేప్పటికీ ఒక కొన్ని వేల రూపాయలు మందులు కావాలి. వయసు వాలిపోతుంది. ఈ సందర్భంలో ఇంగ్లాండ్లో ఉండే ఆ కొడుకు కనీసం నెల్లూరులో గ్యాస్తో సహా బుక్ చేస్తున్నాడు అన్నప్పుడు, వాళ్ళకి కావలసిన సమస్తం సమకూర్చి పెట్టాడు అన్నప్పుడు భారతీయత, బాబా ప్రార్థన వ్యర్థం కాలేదనుకుంటున్నాను నేను. కాబట్టి అటువంటి బిడ్డలందరికీ సమస్త ఆయురారోగ్య శుభ సౌభాగ్యాలు నెరవేరాలని, అవన్నీ లభించాలని, వారి శుభాకాంక్షలన్నీ నెరవేరాలని పరమాత్ముడైన భగవంతుని స్మరిస్తూ, సాయి శివుణ్ణి ప్రార్థిస్తూ మనం పని దాని స్వరూపం గురించి చెప్పుకుంటాం. ఇప్పుడు దీన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది అనే ప్రశ్నకు నిజంగా దాని అవసరం ఇప్పుడు ఎక్కువ ఉంది. అసలు మనలో ఒక రకమైన నిద్రాణ స్థితి. మన జాతిలో అనేక మందికి తిండికి గుడ్డకు ఉంటే, నిత్య జీవితానికి ఇబ్బంది లేకపోతే, అందుకు తగిన అనువైన వాతావరణ పరిస్థితులు ఉంటే వారు పనిచేయటం మానివేశారు. అందుకని పల్లెలకు వెళితే చెట్ల కింద కూర్చున్న వాళ్ళు ఏ వ్యవసాయమో ఇతర పనులో చేసేసుకుని అట్లా కాలం గడిపేవాళ్ళు చాలామంది కనిపిస్తారు. గవర్నమెంట్ ఆఫీసులకు వెళితే అక్కడ జరిగే పని చాలా స్వల్పంగా నత్తనడక నడుస్తూ ఉంటుంది. వాళ్ళు మనుషులే, వాళ్ళు భారతీయులే, వాళ్ళు వాళ్ళు చేసే పనికి వేతనాన్ని, ఫలితాన్ని, జీతాన్ని తీసుకుంటున్నారు. కానీ వీళ్ళందరిలో ఎక్కడుంది లోపం?
ముఖ్యంగా ఒక చిన్న పేపర్ గడవడానికి, నడవడానికి నెలలు, వారాలు, సంవత్సరాలు పడుతున్నాయి. అదంతా అవినీతిలో కూరుకుపోయిందే. దీని నుంచి ఏదైనా ఒక పరిష్కారాన్ని వెతకగలమా అంటే పూజలు భరద్వాజ మాస్టర్ ఒక మాట అనేవారు. మానవ జీవిత సమస్యలన్నిటికీ శ్రీ సాయిబాబా వారి ప్రబోధంలో అది ఆధారమైన ఆధ్యాత్మికతలో సమాధానాలు ఉన్నాయని. ఇప్పుడు ఈ నిష్క్రియాపరత్వానికి, పని చేయకుండా ఉండే సోమరితనానికి ప్రాచీన ఋషిధర్మంలో ఏ భాగం ఉందా అని ఆలోచిస్తే ఒక మంచి సమాధానం లభిస్తుంది. ఆ సమాధానం పేరే కర్మయోగం లేదా పనిచేసే నైపుణ్యం. భగవద్గీత చెబుతుంది, యోగం అని గొప్పగా చెబుతారే, ఆ యోగం అంటే ఏమనుకుంటారు? చేసే పనులను పరిపక్వంగా నైపుణ్యంగా చేయటం అని. షిరిడి సాయిబాబా వారు అంటారు పని గురించి, ఏదైనా పని చేయటానికి ఒప్పుకోబాకు, ఒప్పుకున్నావా దాన్ని సంపూర్ణంగా క్షుణ్ణంగా చేయి. మొట్టమొదట బేరీ చేసి చూసుకో, నువ్వు చేయగలవా లేదా, చేయగలను అని నిర్ధారించుకుని నిర్ణయించుకున్నాక ఎట్టి పరిస్థితులలో అది సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి. సరే, ఇంత పని చేయటం అంటే ఒక విషయం ఉంది. ఆధ్యాత్మికత గురించి చెప్పే భారతదేశంలో చాలామంది ఈ మఠాలు, ఆశ్రమాలు, దేవాలయాలు, అక్కడక్కడ చెట్ల కింద అక్కడ ఎంతోమంది భక్తవరులు చాలా వ్యర్థంగా అలా కాలం గడుపుతున్నట్టు మనకు కనిపిస్తుంది. వాళ్ళ అంతరంగాలు ఏ జ్ఞానంతో ప్రజ్వలిస్తున్నాయో మనకు తెలియకపోవచ్చు. మన అజ్ఞానాన్ని కూడా భగవంతుడు క్షమిస్తాడని మన విశ్వాసం. అయితే ఎక్కడ చూసినా భారతదేశం అంతా కూడా ఇటువంటి మనుషులు కనిపిస్తానే ఉంటారు. హిమాలయాల నుంచి ఆసేతు సీతాచల పర్యంతం, కన్యాకుమారి వరకు పని తక్కువ చేస్తుండేవాళ్ళు, పని చేయకుండా ఉండేవారు కూడా కనిపిస్తారు. వాళ్ళందరూ కొంతమంది అయితే ధ్యాననిష్ట సాధన చేస్తున్నట్టు కనిపిస్తారు. కానీ వాళ్ళందరూ ఏం చేయాలి అని సాయిబాబా చాలా ముక్తసరిగా మాట్లాడేవాడు. ఆయన నా మనసు అశాంతిగా ఉంది, నా జీవితం బాగలేదు అని కానీ ఎవడైనా అడిగితే పని చెయ్యి, దేవుడి నామం ఉచ్చరించు, లేదా నిన్ను నువ్వు సమాయత్తపరచుకునేటట్టు సద్గ్రంథాలు చదువు, సత్సంగంలో పాల్గొను, ఇలాంటి మాటలు చెప్పేవారు. అంటే దాని ద్వారా మన్ని మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అది పని చేయడం దేనికోసం అంటే కేవలం సంపాదన కోసం, ప్రయోజనం కోసం అనే దృష్టి ఉంది. పని చేయడం జీవధర్మం. పని చేయడం ద్వారా మనిషి పరిశుభ్రం అవుతాడు, నీ అంతరంగం శుద్ధమవుతుంది, నీ అంతరాత్మ వినిర్మలం అవుతుంది, నీ మనసులో అలజడి తగ్గుతుంది, నీ శరీరం ఆరోగ్యవంతం అవుతుంది, నీ మనసు పరిపుష్టమై సుసంపన్నమైన భావాలతో ఉంటుంది. మలినాలు మనసు నుంచి కూడా పోతాయి. వీటన్నిటికీ ఒకానొక తారక మంత్రము పని.
పని అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? శ్రేయోదాయకమైన పని. మామూలు భాషలో చెప్పుకుంటే నీకు కానీ సాటివారికి కానీ మేలు చేసే పని ఏదైనా చేస్తూ ఉండటం ద్వారా మన అంతరంగం శుద్ధం అవుతుంది, మన మనసు మాలిన్యం నుంచి బయటపడుతుంది, శుద్ధం అవుతుంది. కాబట్టి అసలు శివుడంటే నిరంతర క్రియాశీలకత్వం, అందుకని పని దాని స్వరూపం. కానీ అందుకని మనంతరం కర్తవ్యశీలుడమై కార్యనిష్ఠులమై ఏ రంగంలో మనం ఉన్నామో ఆ పనులను విశుద్ధంగా గన చేయటం ప్రారంభిస్తే అది గొప్ప సాధన అవుతుంది, అది గొప్ప కర్మయోగం అవుతుంది. ఆ విధంగా నిన్న ఉన్న మన జీవితం రేపటికి వెలుగుగా ప్రకాశమానంగా మారుతుంది. జాతి మొత్తం సుఖ సంతోషాలతో మన పేదరికం పటాపంచలైపోయి జ్ఞానానందాలతో పరిఢవిల్లాలంటే ఒకానొక తారక మంత్రం: పని చెయ్యి, పని చెయ్యి, పని చెయ్యి. పని ద్వారా నిన్ను నువ్వు నిర్మించుకో, పని ద్వారా నిన్ను నువ్వు శిల్పించుకో, పని ద్వారా నిన్ను నువ్వు అభివృద్ధి పదంలో సాగిపో. నువ్వు తపస్సు చేసే ఋషివైనా, తపస్సుడవైనా, సాధకుడవైనా, పొలంలో పనిచేసేటటువంటి శ్రామికుడవైనా, కార్ఖానాలో పనిచేసే శ్రమజీవి అయినా, ఎవరైనా సరే ఒకే తారక మంత్రం. ఆ తారక మంత్రం పేరు పని. పని ద్వారా మనం అభ్యుదయకరమైన అభ్యున్నతకరమైన జీవితాన్ని గడపవచ్చు. అటువంటి శ్రేయో మార్గంలో సాగిపోవాలని ఆశిస్తూ మీకు నా నమస్కారం.